జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చినట్టుగా వైసీపీలోని కొంతమంది నాయకులు రైతు పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. యాక్చువల్గా దీనికి రైతు పోరుబాట అనే పేరు కంటే జగనన్న పోరుబాట అని పేరు పెట్టుంటే బాగుండేది. అసలు జగనన్న గారు ఎక్కడికి వెళ్ళి ఫీల్డ్లో బయట ఎక్కడికి తిరిగి రైతులు ఇబ్బంది పడుతున్నారో, ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ గవర్నమెంట్ మీద రైతులకి ఇబ్బంది ఉంది, వాళ్ళ మీద వ్యతిరేకత ఉంది అని చెప్పి ఎలా తెలిసింది? రైతుల దగ్గరికి నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి తెలుసుకున్నారా? లేకపోతే ఆ పార్టీలోని నాయకులు వెళ్ళి తెలుసుకున్నారా? ఆ పార్టీలో ఉన్నటువంటి ఓడిపోయిన ఎమ్మెల్యేలు వెళ్ళి తెలుసుకున్నారా? ఎవరూ ఎక్కడ ఫీల్డ్లో తిరగలేదు. కానీ రైతులు మాత్రం ఈ ప్రభుత్వం మీద తీవ్రంగా వ్యతిరేకతగా ఉన్నారంట. ఎందుకు అంటే ధాన్యాన్ని సరిగ్గా కొనుగోలు చేయట్లేదు, లేకపోతే రైతు భరోసా ఇవ్వలేదు, ఇంకోటి ఇంకోటి ఏదోటి ఎత్తి చూపిస్తూ ఉంటారు. ఎప్పుడు చెప్తారు కదా, వాళ్ళు మన మీద బురద ఎత్తూ ఉంటారు, మనం తుడుచుకుంటూ ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతే, అవతల పార్టీల మీద బురద ఎత్తూ ఉంటారు, వాళ్ళు తుడుచుకునే కార్యక్రమం చేయాల్సిన అవసరం లేకుండా పోతుంది. ఎందుకంటే మనం చేసే కార్యక్రమంలో ఎటువంటి ఉపయోగం లేదు. అక్కడ ఏదన్నా సమస్య ఉందనుకో, రైతులకి సమస్య ఉందనుకో, అప్పుడు మనం పోరుబాటు పట్టినా ఉపయోగం ఉంటుంది. రైతు పోరుబాటులో రైతులే లేకపోతే ఇంకేం ఉపయోగం ఉంటుంది? అక్కడే మనం దొరికేస్తాం కదా. రైతులు లేకుండా రైతు పోరుబాట కార్యక్రమం చేస్తే ఎవరు నమ్ముతాడు మనల్ని? మళ్ళీ ఈ కార్యక్రమంలో కొంతమంది YCP నాయకులు హాజరు కూడా కాలేదు. జిల్లాల వారీగా ఇన్ఛార్జీలు కూడా కొంతమంది పాల్గొనలేదు. అసలు నిజంగా మాట్లాడుకోవాలంటే కనుక రైతు పోరుబాట కార్యక్రమం ఎప్పుడు చేయాలి తెలుసా? మనం అధికారంలో ఉన్న ఐదేళ్ళు అప్పుడు చేయాలి రైతులు. ఎందుకంటే మనం ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత రెండు నెలలకో మూడు నెలలకో డబ్బులు వేసేవాళ్ళు. ఆ ధాన్యం కొనుగోలు కూడా సక్రమంగా జరిగేది కాదు. చాలా ఇబ్బంది పడేవారు రైతులు. ఆ పంట డబ్బుల కోసం రెండు నెలలు మూడు నెలలు వేచి చూసి కౌలు రైతులు చాలా ఇబ్బంది పడిపోయారు. అక్కడ ఇక్కడ డబ్బులు తెచ్చి అప్పులు చేసి పంట పండించేవారు. పంట డబ్బులు వచ్చిన తర్వాత వాళ్ళకి కొద్ది గొప్ప సర్దుబాటు చేసుకునేవాళ్ళు ఆ అప్పులు. కానీ ఆ డబ్బులు కూడా మనం టయానికి వేసేవాళ్ళం కాదు, రెండు నెలలకో మూడు నెలలకో వేసేవాళ్ళం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏర్పడి కేవలం ఆరు నెలలైంది. అంతలోనే రైతుల్లో వ్యతిరేకత వచ్చేసిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. అది కూడా వాళ్ళు ఏదైతే ధాన్యం కొనుగోలు ఉందో అది సక్రమంగానే జరుగుతుంది. ఇప్పుడు ఏదైతే కొన్నారో దానికి ఎమ్మటనే డబ్బులు కూడా నలభై ఎనిమిది గంటల్లోనే చెల్లించేస్తున్నారు. దాని మీద రైతులు చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు చాలామంది అయితే. ఎందుకంటే గతంలో ఇబ్బంది పడ్డారు కాబట్టి వీళ్ళు నలభై ఎనిమిది గంటల్లోనే చెల్లించేస్తంతో చాలా ఆనందపడుతున్నారు. అక్కడక్కడ చిలుకు బొలుకు సమస్యలు ఉన్నాయి, తేమ శాతం సరిగ్గా లేదు అది ఇది అని చెప్పి డబ్బులు కొంచెం తగ్గించేయటం అట్లాంటివి జరుగుతున్నాయి. అటువంటి చిన్న చిన్న సమస్యలు తప్ప రైతుల్లో అయితే ప్రభుత్వం పట్ల వ్యతిరేకత అయితే లేదు, ప్రస్తుతానికి అయితే లేదు. ఒక సంవత్సరం ఒక సంవత్సరంన్నర గడిస్తే ఈ రైతు భరోసా ఇట్లాంటి పథకాలు ఏమీ అమలు చేయకపోతే కనుక ఏమన్నా రావచ్చు. అప్పుడు రైతుల ఇబ్బందుల గురించి జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా బయటకు వచ్చి రైతులతోనే ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ సమస్యలన్నీ తెలుసుకుని అప్పుడు ప్రతిపక్ష హోదాలో ప్రభుత్వాన్ని విమర్శించినా లేకపోతే ఇటువంటి కార్యక్రమాలు చేసినా ఉపయోగం ఉంటాయి. అంతేగాని లేని సమస్యను కృత్రిమంగా సృష్టించి దాంట్లో ఏదో మెప్పు పొందుదాం లేకపోతే ఏదో ఒక కార్యక్రమం పెట్టి నాయకుల్లో అటు ఇటు తిప్పుదాం అనుకుంటే కనుక ఎటువంటి ఉపయోగం ఉండదు YCP వాళ్ళకి. YCP వాళ్ళకి ఇట్లాంటి విషయాల గురించి ఏదైనా మాట్లాడామనుకో ఆ పార్టీని పీకల లోతు వరకు కూరుకుపోయి అభిమానించే వాళ్ళకి నచ్చదు. ఎందుకంటే బయటికి వెళ్ళేది ఇటువంటి విషయాలు రాంగ్ వేలోనే పోర్ట్రేట్ అవుతుందిరా బాబు, మీకు ఉపయోగం ఉండలేదు అని చెప్పడానికి వీడియోలు చేస్తున్నాం. అంతే తప్ప కానీ YCPని ఏదో కిందకి లాగేయటానికో లేకపోతే YCPని ఏదో డ్యామేజ్ చేయడానికో కాదు. మీకు మీరే డ్యామేజ్ చేసుకుంటున్నారు.